నమస్తే, welcome to Ankusam News. ముఖ్యమంత్రి జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి మొక్కలు నాటిన చిన్నారులు. గ్రామంలో రెండు వందల యాభై మొక్కలు నాటిన ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు. గురువారం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజును రామవరంలో అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సబ్బెళ్ల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులు జగన్ మామయ్య పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ కట్ చేశారు. అనంతరం జరిగిన మొక్కలు నాటే కార్యక్రమంలో పెద్దవారితో సహా ఈ చిన్నారులు పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కృష్ణారెడ్డి మాట్లాడుతూ గత నాలుగున్నర సంవత్సరాలుగా తన సంక్షేమ పథకాలతో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రజల హృదయాలలో కనిపించే దేవుడిగా నిలిచారని, ఈయన పుట్టినరోజు నాడు గ్రామంలో రెండు వందల యాభై మొక్కలు నాటడం చాలా సంతోషంగా ఉందని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికై ఈ ఐదు సంవత్సరాలు పరిపాలనను మించిన సంక్షేమ పరిపాలన రాష్ట్ర ప్రజలకు అందించాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గిరాడ గంగభవాని, ఎంపీటీసీలు నల్లమిల్లి భాగ్యలక్ష్మి, గొరుగురి గౌతమిల్లితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ఆరోగ్య సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళు చూడండి, వాళ్ళు చూడండి.
ఒకరు మొక్క కట్టుకునేలా చూడండి.
నేను కూడా నేను కూడా వదిలేస్తున్నాను పట్టుకుని. మీరు వదిలేండి, మీరు వదిలేండి. ఎందుకు చెప్తా? అలా ఉంది, అలా ఉంది.
ఆ.
మొక్క కట్టుకో, నువ్వు చెయ్యి వదిలేండి. అలా చూడండి. కొయ్యి కాదా అది కొయ్యి. ఇంకా పక్కన పెట్టండి. ఇలా తిను చెయ్యాలి. అరే నువ్వు ఈ అన్నయ్య కెట్టు,
కత్తి పక్కన పెట్టు.
అయితే నువ్వు ఈ అన్నయ్య కెట్టు, ఈ అన్నయ్య కెట్టు ఉండు, చేతులు నోట్లో పెట్టు.
ఒకరికొకరు ఎట్టుకోండి, ఒకరికొకరు ఎట్టుకోండి.
రైట్ రైట్ రైట్.
పట్టుకుంటారు.
ఉండు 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 ఉండు, ఈడు కూడా పెడదాం, ఈడు కూడా పెడదాం. ఆయన కూడా తీసుకొచ్చాను. ఉండు ఉండు. ఇంకా నువ్వు వీడికి పెట్టు,
పెట్టు, అది పట్టుకో.
పెట్టుకో పట్టుకో. ఉండు. ఒరే నువ్వు ఇది పట్టుకో నాన్న. ఇద్దరికి పెట్టి తినిపించుకోండి.
ఈడికి తినిపించు.
వీడికి ఈ అన్నయ్యకి నువ్వు
ఇలా చూడండి ఒకసారి, ఇలా ఒకసారి ఇలా చూడండి, ఇలా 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 ఇలాగా.
చేయండి మీరు. అదే మరి ఆ చెయ్యి తీసి లోపల అయిపోతుంది.
చెయ్యి అలా పెట్టు, అలా చెయ్యి పెట్టు, ఫోటో తీసుకున్నాక తీద్దరు కానీ అలా పెట్టు, నువ్వు అలా పెట్టు.
ఆడికి తెలుస్తుంది కదా, ఆడికి ఎప్పుడు తీయాలో ఆడికి తెలుస్తుంది, ఆడికి ఎప్పుడు తీయాలో తెలుస్తుంది ఆడికి. పెట్టు, నోట్లో పెట్టు. ఒరే నువ్వు ఎలా పెట్టరా, పట్టుకో.
ఇలా పట్టుకో, అలా పట్టుకో.
మీరు ఎవ్వరూ చేతులు ఎట్టకండి.
శివ, నీకు ఎప్పుడు అలా సెట్ అవుతే అప్పుడు తీసేయి అంతే.
జయబాబు అన్నయ్యకి.
దృష్టి పెట్టుకుని తీసేయి. నువ్వు వాడికి అది చూడు, అలా చూడండి ఫోటో పట్టుకోను, నోట్లో పెట్టుకోండి, పట్టుకో. నువ్వు తీకి అలా పట్టుకో, తీకొరే తినకో. ఒరే నువ్వు పట్టుకో ఇలాగా, నువ్వు ఎలా పట్టుకో, నువ్వు ఎలా పట్టుకో. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరం గ్రామంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, హెల్త్ సిబ్బంది ఆధ్వర్యంలో పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో రెండు వందల యాభై మొక్కలని వీరందరి చేతుల మీదుగా కూడా నాటడం జరిగింది. గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలుపరుస్తూ ప్రజల మన్ననలు పొంది, ప్రజల దీవెనలు పొంది ఒక మంచి వ్యక్తిగా, కనిపించే దేవుడిగా ప్రజల్లో ముద్ర వేసుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ గ్రామంలో ఈ రోజున మొక్కలు నాటడం అనేది మా అందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధించి మరలా ఈ రాష్ట్రానికి రెండవసారి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యి మంచి పరిపాలనను, ఇప్పుడు ఏదైతే ఈ నాలుగు సంవత్సరాలన్నర సంక్షేమ పథకాలు అమలు పరుస్తున్నారో అంతకు మించిన సంక్షేమ పరిపాలనను ఆయన అందించాలని, అటువంటి మంచి వ్యక్తికి భగవంతుడు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్య అభివృద్ధి కలిగించి దేవుని దీవెనలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ మేమందరూ ఆకాంక్షిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. జై జగన్, జై జగన్, జై.